ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. గత నాలుగైదు రోజులుగా మనం డాక్టర్ కిషన్ చంద్ర గారి N W D C Kavach new waste decomposer గురించి, దీన్ని తయారు చేసుకునే విధానం గురించి, వాడుకునే విధానం గురించి, పంటలపై ఎలా పిచికారీ చేయాలి అని చెప్పటం జరిగింది. ఇది ఒకసారి ఒక రైతు ఒక బాటిల్ తీసుకొని మాస్ మల్టిప్లికేషన్ అంటే తనంతట తనే లోకల్లో దొరికే బెల్లము నీళ్లతోటి తన పంటలపై పురుగు ఉధృతిని ఏ విధంగా తగ్గించుకోవచ్చో, కంటిన్యూస్గా ఈ కల్చర్ని ఎలా ఎలా తయారు చేసుకోవాలనేది, తర్వాత తయారు చేసుకునేటప్పుడు తప్పులు ఏ విధంగా చేయకూడదు, పంటపై పిచికారీ చేసేటప్పుడు ఈ కల్చర్ను వాడేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంది అనేది అన్నీ వివరించడం జరిగింది. ఇప్పుడు ఈ కల్చరు పంటపై ఏ విధమైన ప్రభావం చూపించింది, పెస్ట్ని ఎలా కంట్రోల్ చేసిద్ది, ఈ కల్చర్లో కొన్ని స్పెషల్గా కనపడే ఎఫెక్ట్స్ ఏంటి అనేది చర్చిద్దాం. ఇప్పుడు మనం ఇరవై రోజులు ఈ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత కల్చరు మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు చెప్పాను, ప్రతి వీడియోలోనూ చెప్పాను, అయినా మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఇది ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్, దీని పేరు N W D C Kavach new waste decomposer. ఇది ప్యూర్లీ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రకాల పంటలపై వచ్చే పురుగు ఉధృతిని, పురుగు దాడిని తగ్గించడం కోసం, పురుగుని అరికట్టడం కోసం, పంట మీద వచ్చే పురుగుని డ్యామేజ్ని అరికట్టడం కోసం ఈ కల్చర్ తయారు చేయడం జరిగింది. దానికి మాత్రమే ఈ కల్చర్ వాడాలి. ఇతర అవసరాలకి, వ్యవసాయ అవసరాలకు కానీ, వ్యవసాయ అనుబంధ అవసరాలకు కానీ, పశువులకు కానీ ఈ కల్చర్ వాడకూడదు. ఇందులో డీకంపోజర్ అని ఉంది కాబట్టి ఇంకా వేరే మొక్కల మొదుళ్ళలో పోసేస్తాము, మొక్కలు బాగా పెరుగుతాయి, ఇట్లాంటి పనులు చేయొద్దండి. ప్యూర్లీ పురుగుని పంట మీద పిచికారీ చేయటం ద్వారా పంట ఆకుల మీద, పూతల మీద, కాండం మీద, అన్నిటి మీద ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి పురుగుని పంట మీదకి రాకుండా అరికట్టడం కోసం తయారు చేసిన కల్చరు కాబట్టి దానికి మాత్రమే వాడాలి. ఏ పంటకైనా వాడచ్చు, ఈ పంట ఆ పంట అనేది ఏ పంటకైనా వాడచ్చు. మనం కల్చర్ చేసిన తర్వాత ఇది పంట మీద ఎలా పనిచేసిద్ది, తర్వాత ఈ కల్చర్స్ తయారు చేసిన తర్వాత ఇరవై రోజులకు వాడే ముందు కల్చర్ యాటిట్యూడ్లో వచ్చే మార్పులు ఏంది, వాటి గురించి వివరించడం జరిగింది. ఇప్పుడు ఈ కల్చర్ని మనం ఇరవై రోజులు తయారు చేసిన తర్వాత కొంతమంది రైతులకి ఈ కల్చర్ అనేది మందంగా తయారయ్యి పైన ఒక లేయర్ లాగా మన గంజిలాగా కూడా కనపడవచ్చు, తర్వాత తేనెలాగా కూడా కనపడవచ్చు. కలర్ అనేది ఏ కలర్లోనైనా కనపడవచ్చు. అది నా తేనె కలర్లో కనపవచ్చు, గంజి కలర్లో తెల్లగా కనపవచ్చు, తొలకలు తొలకలుగా కనపడవచ్చు. అలాంటివి ఏవి కనపడినా కానీ అది కల్చర్ చెడిపోయినట్టు కాదు, అది బాగా సక్సెస్ఫుల్ కల్చర్ అయినట్టు, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఏముంటాయి దాంట్లో, ఆ కల్చర్ ఎందుకు అలా అలా తయారవుతుంది, గంజి తొలకల్లాగా ఎందుకు వస్తుందనంటే ఇందులో ఉన్న బ్యాక్టీరియాస్ ఇరవై రోజుల పాటు డెవలప్ అవుతూ అవి ప్రోటీన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి బ్యాక్టీరియాలు. తర్వాత పాలీసెకరైడ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి, తర్వాత ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి, తర్వాత organic యాసిడ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఇవన్నీ ప్రొడ్యూస్ చేసి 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 ఒక బాండు లాగా తయారైపోయి అలా లేయర్ ఫామ్గా మనకి కల్చర్లో కనపడిద్ది. అది చాలా వాల్యుబుల్, పంటలకి మొక్కలకి చాలా వాల్యుబుల్ లేయర్ అది. ఈ డబ్బాని ఈ ఫిఫ్టీ ఎంఎల్ తోటి మనం టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో రెండు కేజీలు బెల్లం వేసి ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసిన కల్చర్లో ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ దొరికిద్ది. ఇప్పుడు ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ అని అంటే మొక్కలకి కావాల్సిన ప్రోటీన్ ఎనిమిది పర్సెంట్ కెమికల్ మార్కెట్ విలువ ఈ రోజున్న మొక్క విలువ చూసుకుంటే ఆ ఎంజైమ్స్, తర్వాత హార్మోన్స్, ఆ దాంట్లో వచ్చే ఆ ప్రోటీన్లో వచ్చే ఎంజైమ్స్ని హార్మోన్స్ని ఇవాళ కెమికల్ మార్కెట్ మొక్క విలువతో కలిపి చూసినప్పుడు ఒక గ్రాము విలువ లక్ష రూపాయల నుంచి లక్షా పదిహేను వేల రూపాయలు కాస్ట్ ఉంది. అంటే కెమికల్ కంపెనీలు ఇచ్చే మందుల్లో ఆ ఎంజైమ్స్ని గ్రోత్ ప్రమోటర్స్లో కానీ లేకపోతే పెస్ట్ కంట్రోల్లో కానీ ఆ ఎంజైమ్స్ని ఆ ప్రోటీన్స్ని ఆ ఆ కంపెనీ వాళ్ళ ఉత్పత్తుల్లో ఆ మందుల్లో కలిపిన కాస్ట్ ఒక లక్ష నుంచి ఒక లక్ష పదిహేను వేల రూపాయల ఖర్చు ఒక గ్రాము విలువ ఉంటుందంట. అది నేను చెప్పింది కాదు, డాక్టర్ కిషన్ చంద్ర గారు చెప్పారు. ఈ దీంట్లో ఉత్పత్తి అయ్యే ఆ తేనె లాంటి పదార్థము లేకపోతే గంజి లాంటి పదార్థం గురించి ఆయన ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆయన వీడియోస్లో. ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లోను కామెంట్ కామెంట్లోను పెట్టడం జరిగింది. ఆ లింక్ను ఓపెన్ చేసి హిందీ వచ్చిన వాళ్ళు, ఆయన మొత్తం సబ్జెక్ట్ హిందీ ఇంగ్లీష్ మిక్స్ చేసి చెబుతాడు, హిందీ లేదా అవగాహన ఉన్నవాళ్ళు ఆ లింక్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఇది ఎనిమిది గ్రాములు ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో ఈ ఎంజైమ్స్, ప్రోటీన్స్, తర్వాత హార్మోన్స్, ఎయిట్ గ్రామ్స్ వాల్యూ గల ప్రోటీన్స్, ఎంజైమ్స్, హార్మోన్స్ దాంట్లో డెవలప్ అవుతాయి. ఒక గ్రాము లక్ష రూపాయలు అంటే ఎనిమిది గ్రాములు అంటే ఎనిమిది లక్షల రూపాయల ముఖ విలువ గల వస్తువు అందులో ప్రొడ్యూస్ అవుతుంది ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో. ఇది మిరాకిల్స్. సామాన్య రైతుకి ఇది ఒక వరం లాంటిది. రాబోయే వ్యవసాయ రంగంలో ఇది ఒక పెను సంచలనం క్రియేట్ చేసే ఈ NWDC అనేది ఒక పెను సంచలనం క్రియేట్ చేస్తుంది. ఇంత అద్భుతమైన విషయం ఈ కల్చర్స్, ఈ బ్యాక్టీరియాల్లో ఉంది. ప్రపంచం మొత్తం, భూగోళం మొత్తం ఈ బ్యాక్టీరియాలు ఫంగస్ల ద్వారానే జీవకోటి బతుకుతుంది అనేది మీరు గుర్తించాలి. అంత క్వాలిటీ ఉత్పత్తిని, మొక్కలకు కావలసిన ఎంజైమ్స్ని, ప్రోటీన్స్ని ఆ భారీ స్థాయిలో ఈ యాభై ఎంఎల్ కల్చర్ ద్వారా ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో తయారవటం జరుగుతుంది. మనకి సెల్ఫ్గా అలాంటి హై టెక్నాలజీ సబ్జెక్ట్ని మనం ఒక వంద రూపాయల బెల్లంతో, నూట యాభై రూపాయల బెల్లంతో ఎనిమిది లక్షల రూపాయల విలువ కలిగిన ఉత్పత్తిని మనం తయారు చేస్తున్నాం అనేది రైతులు గుర్తించాలి. అది ఆ పంట మీద స్ప్రే చేసినప్పుడు మామూలుగా మనం ఏం చెబుతున్నాం, పెస్ట్ కంట్రోల్ కోసం, పెస్ట్ను రానియకుండానే ఉండటం కోసమేనని చెప్తున్నాం. కానీ ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు పెస్ట్ను రానియకుండా ఉండటమే కాకుండా మొక్క ఎదుగుదలని, ఫ్రూటింగ్ని, ఫ్లవరింగ్ని బాగా ప్రేరేపిస్తాయి. తర్వాత ఈ కల్చర్ ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యిద్ది. ఆ లేయర్ని దాటి పెస్ట్ లోపలికి రాలేదు. ఆ లేయర్ని గీకి తిన్నప్పుడు ఆ లేయర్ డైజెస్ట్ కాక పురుగు చనిపోయింది. ప్లస్ ఇది మనం స్ప్రే చేసిన తర్వాత బ్యాడ్ స్మెల్ రిలీజ్ అయ్యింది పంట మీద. పురుగుకు సంబంధించిన స్మెల్ పీల్చడం ద్వారా పురుగు ఇరిటేట్ అయ్యి ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిద్ది. రెండు రకాలుగా పనిచేసింది అని చెప్పాం. చాలా మంది రైతులకి ఇది లేయర్ లాగా ఫామ్ అయితే ఫోటో సెన్సిటివ్ యాక్టివిటీ ఎలా జరిగిద్ది అని చాలా మందికి డౌటు. ఇది పురుగుల్ని దగ్గరికి రానియకుండా చేసే ఒక లేయరే కానీ మొక్కకు కావాల్సిన కిరణజన్య సంయోగక్రియ, పత్రహరితం తయారు చేసుకోవటానికి అన్నిటికీ ఇది ఏమీ అడ్డంకి కాదు. రెండోది, ఇది లేయర్ చేస్తే పెస్ట్ కంట్రోల్ అయిపోతుందని అంటున్నారు. మరి మిత్ర పురుగులు ఉంటాయి కదా, మిత్ర పురుగులు కూడా చనిపోతాయా ఇది చేయటం వల్ల? ఆ లేయర్ ఫామ్ అయిన దాని వల్ల మిత్ర పురుగులు కూడా చనిపోతాయా అని చాలా మంది డౌట్స్ ఉండొచ్చు. మిత్ర పురుగులకి ఏ విధమైన హాని కలిగదు. ఈ లేయర్ ఫామ్ అనేది మిత్ర పురుగుల్ని డ్యామేజ్ చేయదు, మిత్ర పురుగుల్ని ఇంకా ఆకర్షించిద్ది, లక్షలాది మిత్ర పురుగుల్ని చేలోకి ఆకర్షించిద్ది. కాబట్టి ఇలాంటి విషయాలలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రతి రైతు అర్థం చేసుకొని వాడవలసిందిగా కోరుతున్నాం. ఈ లేయర్లో వచ్చే మార్పులు, పైన ఒక గంజి లాంటి పదార్థం రావటానికి, తర్వాత తేనె లాంటి పదార్థం రావటానికి, క్రీమ్ లాంటి పదార్థం రావటానికి కారణాలు ఏంటంటే, డాక్టర్ గారు ఏం చెబుతున్నారంటే, మనం వాడే బెల్లం ద్వారా కానీ, మనం వాడే నీళ్ళ ద్వారా కానీ, ఆ పదార్థాలు, తర్వాత అక్కడున్న వాతావరణ పరిస్థితుల వల్ల కానీ అలా జరగటం జరిగిద్ది. ఆ హై క్వాలిటీ కల్చరు తయారు కావటం జరిగిద్ది. అంటే మనం వాడే బెల్లం ప్రధానంగా మంచి organic బెల్లం వాడినట్లయితే ఈ కల్చర్లో ఈ బ్యాక్టీరియాలు ప్రొడ్యూస్ చేసే ప్రోటీన్స్, పాలీసెక్రేట్స్, తర్వాత ఎంజైమ్స్ పుష్కలంగా వస్తాయి అనేది మనం గుర్తించాలి. వాటర్ది కొంత పార్ట్ ఉంటుంది, మనం వాడే బెల్లం కొంత పార్ట్ ఉంటుంది. వాటర్ని అయితే మనం మార్చలేము, ఎందుకంటే మనకు దొరికే వనరులతోటే మనం చేసుకోవాలి, దాన్ని మనం మార్పులు చేర్పులు చేయలేము. బెల్లాన్ని మనం మార్చగలుగుతాం. మనకి కావాల్సిన బెల్లాన్ని మార్కెట్లో నుంచి మంచి క్వాలిటీ బెల్లాన్ని కొనుక్కొచ్చుకొని organic రైతులు కెమికల్స్ కలపకుండా organic వేలో తయారు చేసే రైతుల దగ్గర organic బెల్లం కనుక తీసుకొచ్చుకొని ఈ కల్చర్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఈ కల్చర్ ద్వారా మీరు పొందవచ్చు. కాబట్టి ఇలాంటి విషయాలు తెలుసుకొని సిస్టమేటిక్ వేలో నేను గత నాలుగైదు రోజులుగా చెప్పిన ప్రతి విషయాన్ని, ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చూసి దీన్ని పంట మీద అప్లై చేయండి. ఏదో ఒక వీడియో చూసో ఒక రెండు నిమిషాలు సబ్జెక్ట్ వినో అన్నీ నాకు తెలిసిపోయినాయి అనుకోని చెప్పేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు రకరకాల ప్రయోగాలు చేసుకుంటూ ఇది అలా అది అలా అని చెప్పేసి వేరే మెథడ్స్ని ఏవి వేటిని దీంట్లో కలపకుండా మనం చెప్పిన విధానం ప్రకారం పంట మీద స్ప్రే చేయవలసిందిగా రైతు మిత్రులకి కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.